Tirumala పరకామణి కేసులో సీఐడీ విచారణకు హాజరయ్యారు టీటీడీ మాజీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి. విజయవాడలోని సీఐడీ ఆఫీసులో విచారణ జరుగుతోంది. CID additional DG Ravishankar Ayyanar విచారిస్తున్నారు. వైవీ సుబ్బారెడ్డి స్టేట్మెంట్ను రికార్డ్ చేయనున్నారు. ఇప్పటికే టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి అప్పటి సీవీఎస్ఓ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. డిసెంబర్ 2 లోపు నివేదిక ఇవ్వాలని హైకోర్టు డెడ్లైన్ పెట్టడంతో త్వరగా విచారణ పూర్తి చేసేందుకు కసరత్తు చేస్తోంది సీఐడీ. ఇప్పటికే తిరుపతి ఎస్పీ కార్యాలయం నుంచి కేసుకు సంబంధించిన డాక్యుమెంట్లు, వివరాలు విజయవాడ సీఐడీ ఆఫీసుకు చేరాయి. తిరుమల పరకామణి కేసులో సీఐడీ విచారణకు హాజరయ్యారు టీటీడీ మాజీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి సురేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సురేష్,
యస్వాతి, ఏదైతే పరకామణి కేసుకు సంబంధించి డిసెంబర్ 2వ తేదీలోపు పూర్తిస్థాయి నివేదికను అందజేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో సిఐడి అధికారులు పరకామణి కేసుకు సంబంధించిన విచారణను వేగవంతం చేశారు. ఇప్పటికే మాజీ ఈఓ ధర్మారెడ్డి, అదేవిధంగా అప్పటి సిఎస్ఓగా చేసిన నరసింహ కిషోర్లను విచారించిన సిఐడి అధికారులు ఇవాళ మాజీ టీటీడీ చైర్మన్గా చేసిన వైవి సుబ్బారెడ్డిని కూడా విచారించారు. కాసేపటి క్రితం ఏదైతే 10:40 సిఐడి కార్యాలయం వద్దకు చేరుకున్న వైవి సుబ్బారెడ్డి అనంతరం కార్యాలయం లోపలకు చేరుకున్న పరిస్థితి ఉంది. ఎవరైతే సిఐడికి సంబంధించిన అడిషనల్ డీజీ రవిశంకర్ అయ్యన్నార్ నేతృత్వంలో ఆయనకు విచారణ జరగనుంది. దాదాపు 11 గంటల సమయంలో అడిషనల్ డీజీ రవిశంకర్ కూడా అక్కడకు చేరుకున్న నేపథ్యంలో దాదాపు గంటంబావు నుంచి ఆయన విచారణ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే ఈ పరకామణి కేసుకు సంబంధించి ఇప్పటికే అప్పటి ఈవోగా చేసిన ధర్మారెడ్డి సహా సిఎస్ఓగా చేసిన నరసింహ కిషోర్ను కూడా అధికారులు దాదాపు ధర్మారెడ్డిని 5 గంటల పాటు, అదేవిధంగా నరసింహ కిషోర్ను 2 గంటల పాటు విచారణ చేసిన పరిస్థితి ఉంది. పూర్తి వారికి సంబంధించిన స్టేట్మెంట్లను కూడా రికార్డ్ చేసిన నేపథ్యంలో ఇవాళ గంటన్నర నుంచి వైవి సుబ్బారెడ్డికి సంబంధించిన విచారణ కొనసాగుతుంది. ఏదైతే ఆ పరకామణి కేసు నమోదైన సమయంలో చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నారు. అయితే ఈ వ్యవహారం అంటే ఆ పరకామణి చోరీకి సంబంధించిన వ్యవహారం ధర్మారెడ్డి చైర్మన్, వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్న సమయంలో జరిగింది. అంతే దానికి సంబంధించి ఏదైతే నోట్ ఫైల్ కూడా, అంటే ఈ కేసు రాజీకి సంబంధించిన టేబుల్ నోట్ను కూడా అదే సమయంలో తయారు చేశారు. అప్పుడు ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి దీన్ని మండలి సమక్షంలో పెట్టిన నేపథ్యంలో ఇలాంటి అభియోగాలపై సిఐడి అధికారులు వైవి సుబ్బారెడ్డిని కూడా విచారణకు రావాల్సిందిగా చెప్పిన నేపథ్యంలో ఆయన ఇవాళ విచారణకు హాజరయ్యారు. ఏదైతే ఓవైపు తిరుమల కేసుకు సంబంధించి సిట్టు విచారణ కోసం ఇటీవలే హైదరాబాద్లో ఆయనకు విచారణ జరిగిన నేపథ్యంలో మరోసారి అదే పరకామణి కేసుకు సంబంధించి కూడా ఇవాళ ఆయన సిఐడి అధికారుల సమక్షంలో ఈ కేసుకు హాజరయ్యారు. అంటే దాదాపు మరికొద్ది గంటల పాటు ఆయనకు సంబంధించిన విచారణ హాజరయ్యే అవకాశం ఉంది. రవిశంకర్ అయ్యన్నార్ నేతృత్వంలోని సిఐడి అధికారుల బృందం ఏదైతే వారికి సంబంధించి అంటే వైవి సుబ్బారెడ్డిపై ఏదైతే అభియోగాలు ఉన్నాయో దానికి సంబంధించిన ప్రశ్నలు ఆయన అడగటం, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ను పూర్తి స్థాయిలో రికార్డ్ చేసి దీనికి సంబంధించిన విచారణ నివేదికను 2వ తేదీలోపు హైకోర్టుకు సమర్పించున్నారు. మొత్తం మీద ఈ వ్యవహారంలో ఏదైతే పరకామణి కేసు సంబంధించి తనకు ప్రమేయం లేదని ఇప్పటికే మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి చెప్పిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు బనాయింపులో భాగంగానే తనకు సంబంధం లేని ఈ కేసులో తనను ఇన్వాల్వ్ చేసిందని ఆయన చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. అటు తిరుమల లడ్డు సహా పరకామణి కేసులు కూడా ఎటువంటి ఆధారాలు లేకుండా స్టేట్మెంట్ల ఆధారంగానే కేసులు కొనసాగుతున్నాయని ఆయన ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో ఆయన కేసుకు అంటే విచారణకు హాజరైన అనంతరం మీడియాతో కూడా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. అంటే వైవి సుబ్బారెడ్డి ఎటువంటి అంశాలు చెప్తారనేది మాత్రం కీలకంగా మారింది. Swathi.
Right Suresh, thanks for the updates.